Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన కొత్తపేట మండల పలివెల గ్రామానికి చెందిన పెండ్రల చిన్నా కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రమాద బీమా సొమ్ము 5 లక్షల రూపాయలు అందినట్లు స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
తెలుగుదేశం సభ్యత్వం మన పార్టీ తెలుగుదేశం నాయకులకు అందరికీ వందనాలు. రోడ్డు చనిపోతాం మాకు బాధాకరంగా ఉంది. చంద్రన్న గారు, మన ఎమ్మెల్యే గారు సత్యబాబు గారు ఈ పెట్టిన సభ్యత్వంలో రోడ్డుకి 5 లక్షల బీమా చంద్రన్న బీమాలో మాకు అందింది. ఇగో తల్లి తండ్రికి ఇస్తాం జరిగింది. ఇలాంటి బిడ్డ పోతాం వీళ్ళకి దురదృష్టమే. ఆ డబ్బులు వల్ల ఆ సభ్యత్వం చేయటం వల్ల వీళ్ళకి ఒక ఆధారం అయింది. ఇలాంటి బిడ్డలకి, ఇలాంటి తల్లిదండ్రులకి ఇలాంటి సభ్యత్వం పెట్టిన చంద్రన్న గారికి, మన పార్టీ సత్యానందం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ చాలా మేము రుణపడి చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాం. వాళ్ళ పాదాలు వందనాలు కూడా చేసుకున్నాం. మాకే కాదు, ఇలాంటి ఎంతోమందికి ఇలాంటివి చేయాలా, న్యాయం చేయాలి. మా చంద్రన్న గారు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి ఎన్నో చేసి ఇలాంటి పేదవాళ్ళకి ఇలాంటివి చేసి పెడతాం వందనాలు.
మన ఎమ్మెల్యే గారి దగ్గర ఉండాలి. మన
పెట్టి పార్టీ సభ్యత్వానికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి వచ్చింది. రాయించుకోవడం కొంత ఏదో సహకారం అందింది. ఏదో అనుకోండి ఇలాంటి జరిగినప్పుడు
రెండు మాటలు చెప్పు.
నువ్వు చెప్పు, లేకపోతే ఇలా పార్టీ సభ్యత్వం
మనం దిగానండి.
చూడండి,
అంతా కృష్ణ చేసాడండి పాపం. దీనికి ప్రెసిడెంట్ గారు కృష్ణ ఏర్పాటు చేశారండి.
అదే అప్పుడు సభ్యత్వం
చాలా స్పీడ్గా వచ్చింది సార్, చాలా స్పీడ్గా.
మీరు కూడా చాలా హెల్ప్ చేశారండి.
చాలా స్పీడ్గా వచ్చింది.
అనుకోని చెప్పి ఎలాంటి జరిగి ఊహించింది అనుకోని జరిగినప్పుడు కొంత మేలు కలిగింది. ఏదో ఒక సాయం అనేది కుర్రోడు ఎలా తిరిగి.